Hi friends, welcome to SV Trends అండి. మన షాప్ పేరు వచ్చేసి SV Trends, shop number 66, Vaishnavi wholesale cloth market లో ఉంటుందండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ Guntur లో ఉంటుందండి. ఇవాళ మన వీడియో కలెక్షన్ వచ్చేసి కాటన్ ఫ్రాక్స్ అండి. ఇవాళ మనదంతా రిటైల్ వీడియో మన ఛానల్లో వస్తుంది. SV trends channel అనమాట. ఛానల్ పేరు కూడా SV trends అనే వస్తుంది. మీకు ఎవరికైనా మన షాప్ నుంచి మంచి మంచి కలెక్షన్ కావాలి అంటే తప్పకుండా మన SV trends channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్ నుంచి వస్తూనే ఉంటాయండి. మన ఛానల్లో అన్ని కూడా రిటైల్ వీడియోస్ అయితే మనం ప్లాన్ చేస్తున్నాము. రిటైల్ గా మీకు సింగిల్ గా కావాలి అంటే కూడా షిప్పింగ్ ఫెసిలిటీ ఉంటుందండి. ఆన్లైన్ లో కూడా మీరు ఆన్లైన్ లో కూడా మీరు పర్చేస్ చేయొచ్చు.
సింగిల్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది.
సింగిల్ కూడా కొరియర్ చేస్తాము.
వెయిట్ని బట్టి ఛార్జ్ చేస్తారు.
సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. సింగిల్ గా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇవాళ కలెక్షన్ వచ్చేసి కాటన్ ఫ్రాక్స్ అనమాట.
Okay.
Only ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ పడుతుంది.
Only 150.
150 rupees వస్తుంది.
Size?
16, 18 అనమాట. అంటే 6 months to 1 year baby వరకు, బై బర్త్ బేబీస్ నుంచి 1 ఇయర్ వరకు సరిపోతుంది. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది.
Okay.
దీంట్లో మనకి ఇలా కలర్స్ వచ్చేస్తాయి అనమాట. బ్లాక్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది. మనకి లోపల కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది ఇచ్చేస్తాడు. బ్లాక్ కలర్ అనేది దొరకటం అనేది కూడా చాలా రేర్. ఇలా వచ్చేసి మనకి డార్క్ ఎల్లో కలర్ వస్తుంది, రెడ్ కలర్, పింక్, బ్లాక్, ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏదైనా సరే సింగిల్ గా కూడా కొరియర్ చేస్తాము. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టేసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి అయితే నాకు వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. ఏదైనా కూడా మనకి వచ్చేసి 150 రూపీస్ ఉంది.
Only 150 rupees అయితే పడుతుంది.
నెక్స్ట్ సైజ్ చూపిస్తాను. వచ్చేసి ఇది కూడా 6 months to 1 year వరకు సరిపోతుందండి. బై బర్త్ బేబీస్ నుంచి 1 ఇయర్ వరకు వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం కాటన్ హెవీ క్వాలిటీలో ఉంటుంది. ఇది వచ్చేసి మన కాస్ట్ 200 రూపీస్ పడుతుందండి. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
200 రూపీస్.
మనకి ఇలా హ్యాండ్స్ కూడా షార్ట్ హ్యాండ్స్ అనేది ఇచ్చేస్తాడు. క్లాత్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది. దీంట్లో ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇదైతే మనకు ఫ్రిల్స్ లా వస్తుంది. ఏదైనా కూడా 200 రూపీస్ ఓన్లీ.
ఓకే. ఇలా ఫ్రిల్స్ మోడల్ వస్తుంది కిందంతా కూడా.
ఇలా ఫ్రిల్స్ మోడల్ వస్తుంది. దీంట్లో ఇలా 3 colour combination, pink, royal blue, red colour. దీంట్లో 3 కలర్స్ వచ్చేస్తాయి అనమాట. Lux green colour, baby pink colour combination.
Okay.
ఏదైనా కూడా only 200 rupees.
Okay. Next size.
Next వచ్చేసి ఇది 1.5 year 2 years baby వరకు సరిపోతుంది. ఇది సైజ్ వచ్చేసి 20 అని మెన్షన్ చేస్తాడు.
Okay.
Quality వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇవాళ వీడియో కలెక్షన్ మొత్తం కూడా only cotton frocks, pure cotton అనమాట. ఇలా బుట్ట చేతులు వస్తుంది. మనకి ఇలా ఫ్రిల్స్ లాగా ఇస్తాడు.
Okay.
దీంట్లో ఇలా ఫ్రిల్స్ లో మోడల్ వచ్చేసి 2 కలర్స్ అవైలబిలిటీలో ఉంది 20 సైజ్ లో. ఇది ఒక ప్యాటర్న్, ఇలా frill లాగా వస్తుంది.
Okay. Coat style.
ఇది కూడా ఫ్రిల్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. 2 ఇయర్స్ బేబీకి సరిపోతుంది అనమాట. ఏదైనా కూడా ఇది చాలా బాగుంటుంది. కాటన్ క్వాలిటీ వచ్చేసి ఇది కూడా మనం ఇచ్చే price very very reasonable price అండి. Only 225 rupees.
Only 225 rupees.
225 rupees. దీంట్లో ఇలా ప్యాటర్న్స్ అనేది వచ్చేస్తాయి.
మీకు ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే కంపల్సరీగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి అప్డేట్స్ మన షాప్ నుంచి అయితే మీకైతే మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. ప్యూర్ కాటన్ అండి, 20 సైజ్ అంటే మనకి 2 ఇయర్స్ బేబీ వరకు సరిపోతుంది. ఇది వచ్చేసి ఓన్లీ 225 రూపీస్.
సైజ్ అండి?
నెక్స్ట్ సైజ్ వచ్చేసి 22 సైజు. ఇది కూడా మనకు 3 ఇయర్స్ బేబీ వరకు సరిపోతుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది మనకు వచ్చేసి కాస్ట్ ఓన్లీ 250 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 250.
క్లాత్ క్వాలిటీ మొత్తం అదే బ్రాండెడ్ లో చాలా బాగుంటాయి. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. Dark red colour, biscuit colour, ఇంకొచ్చేసి cream colour లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి ఈ కలర్ కూడా సపోటా రంగు లాగా వస్తుంది, చాలా బాగుంటది. డార్క్ బ్లూ కలర్ అనమాట, లెమన్ ఎల్లో కలర్, రాణి pink colour, maroon colour, mehndi green, number of colours ఉన్నాయండి.
okay.
లైట్ బేబీ పింక్ కలర్ లో black colour, navy blue, baby pink, white red combination, dark blue colour, dark yellow colour, sky blue colour, red colour, ఇలాంటి కాంబినేషన్ లో ఏ సైజ్ అయినా తీసుకోండి.
కాటన్ ఫ్రాక్స్ ఈ సమ్మర్‌కి చాలా యూజ్ అవుతుంది. హ్మ్.
Only 250 rupees.
Only 250.
Only 250 rupees. Pure cotton వస్తుంది. 22 సైజ్ అయినా 24, 26 సైజెస్ కూడా ఇదే కాస్ట్ వస్తుందండి.
22 సైజ్.
అంటే 22 అంటే మనకి 3 ఇయర్స్ బేబీ సరిపోతుంది. నెక్స్ట్ 24 సైజు, ఇది కూడా మనకి 3 ఇయర్స్ బేబీ, కొంచెం బొద్దుగా ఉంటే 3 ఇయర్స్ బేబీకి నుంచి సరిపోతుంది.
హ్మ్.
డార్క్ రెడ్ కలర్ కి వైట్ కలర్ లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ 350 రూపీసే.
ఓకే.
దీంట్లో ఇది ఒక కలర్ సపోటా కలర్ ఒకటి వస్తుంది, లైట్ బేబీ పింక్, లైట్ కనకాంబరము, డార్క్ బేబీ పింక్, డార్క్ రాణి పింక్ అన్నమాట, గ్రే కలర్ షేడ్.
హ్మ్. ఓకే.
ఇది ఫ్లోరల్ డిజైన్ లో baby pink shade, dark blue colour, Lux green, baby pink colour, snuff colour, ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఏ సైజ్ అయినా కూడా 3 ఇయర్స్ బేబీకి సరిపోయే సైజు అంటే 24 సైజ్ వచ్చేసి 250 రూపీస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది 5 ఇయర్స్ బేబీకి సరిపోతుంది, 26 సైజ్ అంటే.
హ్మ్.
ఇది కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 250 రూపీస్ ఏనండి. చాలా రీజనబుల్ ప్రైస్, బాగుంటుంది క్వాలిటీ క్లాత్ కానీ ప్యూర్ కాటన్ వస్తుంది.
హ్మ్.
సిల్క్ మిక్సింగ్ అనేది అస్సలు ఉండదండి, ఫుల్ గ్యారంటీ. మనకు కలర్ కూడా పోవటం అలా కూడా ఉండదు, వాటర్ లో పెట్టినా కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
కాటన్ కూడా మెత్తగా వస్తుంది, మనకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. ఇది మనకి 4 ఇయర్స్, 5 ఇయర్స్, 6 ఇయర్స్ పాప పర్సనాలిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. దీంట్లో కూడా ఇలా కలర్స్ ఉన్నాయి అనమాట.
హ్మ్.
లైట్ బేబీ పింక్ షేడ్ వస్తుంది, royal blue with white colour combination. ఇది వచ్చేసి navy blue, yellow colour shade, green colour shade, dark yellow shade అనమాట. దీంట్లోనే బిగ్ సైజ్ అనమాట, 28 సైజ్. దీంట్లో కలర్స్ వచ్చేసి సపోటా కలరు, ఇది స్కై బ్లూ కలరు, రాణి పింక్, డార్క్ రాణి పింక్ అనమాట, ఎల్లో కలర్, బేబీ పింక్ కి ఇలా ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఇలా వచ్చేసి లెమన్ ఎల్లో కలర్, ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఏదైనా కూడా మనం ఇచ్చే price 5 years, 6 years baby కూడా ఓన్లీ 250 రూపీస్.
Next size.
Next వచ్చేసి 30 to 34 sizes వస్తాయి. అంటే 7 years 8 years baby వరకు సరిపోతుంది. ఇది కూడా కాటన్ ఫ్రాక్ అనమాట. ప్యూర్ కాటన్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ కి ఇలా ఫ్లోరల్ డిజైన్ లీవ్స్ లాగా ఇచ్చేసాడు కలర్ కాంబినేషన్ తోటి. మనకి వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్ అనమాట. లైట్ స్కై బ్లూ కలర్ లో కలర్ కూడా చాలా బాగుంది.
సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఫ్లోరల్ డిజైన్ లో. నేను అన్ని అయితే ఓపెన్ చేయట్లేదు. ఇదిగోండి green colour, lemon yellow colour, pink colour, grey colour, dark red, rani pink, ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి. 7 years 8 years బేబీకి ఇది వచ్చేసి మనకి ఓన్లీ 300 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 300.
ఓన్లీ 300. నెక్స్ట్ వచ్చేసి డార్క్ ఆనియన్ పింక్ అనమాట. ఇది వచ్చేసి మనకి 36 సైజ్ వస్తుంది. అంటే మనకి 8 years 9 years పాప వరకు సరిపోతుంది. ఇది కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 300 రూపీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఏది కావాలన్నా కూడా సరే స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ పెట్టి స్క్రీన్ షాట్ పెట్టండి. కంపల్సరీగా మేమైతే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీకు దీంట్లో సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
మీకు పోస్ట్ ఆఫీస్ కావాలంటే పోస్ట్ ఆఫీస్, కొరియర్ కావాలంటే కొరియర్ ఉంటుంది. ఇలా మనకి గ్రీన్ లక్స్ గ్రీన్ కాంబినేషన్ తో ఫ్రిల్స్ తో వస్తుంది. ఇది వచ్చి సపోటా కలర్ అనమాట. లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది, రాణి పింక్ వస్తుంది, బేబీ పింక్, ఇది వచ్చేసి రాణి పింక్, క్రీమ్ కలర్ కాంబినేషన్ కి ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ లో ఫ్లవర్స్ తోటి ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది, ఫ్రిల్స్ వచ్చేస్తుంది. స్కై బ్లూ కలర్, డార్క్ రాణి పింక్ అండి. సపోటాకి మనకు రాణి పింక్ కలర్ కాంబినేషన్ తోటి కనకాంబరం షేడ్. ఇది వచ్చేసి మన గ్రే కలర్ షేడ్ లో dark grey colour shade, floral design. ఇది కూడా మనకి ఫ్రిల్స్ వచ్చేస్తుంది. ఏదైనా కూడా మనం 36 సైజ్ కూడా ఇస్తుంది. ఓన్లీ 300 రూపీస్ అనమాట. ప్యూర్ కాటన్. ఏది కావాలన్నా కూడా మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి.
నెక్స్ట్ సైజ్ అండి.
నెక్స్ట్ 38 సైజ్ అండి. ఇందా మనం 36 సైజెస్ లో చూసిన కలర్స్ ఆల్మోస్ట్ వచ్చేస్తాయి. సిస్టర్స్ కి ఎవరన్నా కావాలన్నా కూడా అలా యూజ్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీకు మినిమం గా 10 పీసెస్ కావాలి అంటే కనుక హోల్సేల్ లో కావాలన్నా ఇస్తాము. అది వచ్చేసి మీకు కాస్ట్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి. మీకు 6 పీసెస్ నుంచి 10 పీసెస్ దాకా అలా బల్క్ లో తీసుకునే వాళ్ళకైతే ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది. ఇది వచ్చేసి సింగిల్ పీస్ కాస్ట్ అనమాట. మనం దీంట్లో కలర్స్ వచ్చేసి dark green colour, baby pink colour, 38 size వస్తుందండి. ఇది డార్క్ గ్రీన్, ఆనియన్ పింక్ ఇందాక మనం ఓపెన్ పిక్ చూసాం కదా, కనకాంబరం షేడ్, సపోటా shade, black colour, baby pink, ఇలా కలర్ కాంబినేషన్స్ 36 సైజెస్ లో వచ్చినవే వస్తాయండి. 38 లో సిస్టర్స్ అలా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి 50 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఓన్లీ 350 రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. ఇది వచ్చేసి 42 సైజ్ అండి. మనకి ఇది 12 years baby వరకు సరిపోతుంది. అప్ టు 12-13 years పాప వరకు సరిపోతుంది. ఇది ఇక్కడ మనకి బాడీ వెడల్పు విడ్త్ కూడా చాలా వెడల్పిస్తాడు. బాగా కొద్దిగా పొట్ట ఉన్న పిల్లలకి కానీ లావుగా ఉన్న బొద్దుగా ఉన్న పిల్లలకి కూడా బాగా ఈజీగా సెట్ అవుతుంది. ఈ సమ్మర్ లో ఇలాంటి ఫ్రాక్స్ వేసుకుంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు పిల్లలు కూడా. ప్యూర్ కాటన్ అండి. ఎటువంటి సిల్క్ మిక్సింగ్ అయితే మన దగ్గర అస్సలు ఉండదు. మనకి లోపల కాటన్ లైనింగ్స్ కూడా ఇచ్చేస్తాడు. ప్యూర్ కాటన్. ఇది వాష్ చేస్తే చాలా మెత్తగా అయిపోతుంది. ఇది గంజి బిగురు మీద ఇలా స్టిఫ్ గా ఉంది. కాటన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. 42 సైజ్ అనమాట. మీ పిల్లల సైజుని బట్టి పర్సనాలిటీని బట్టి మీరు అప్ టు 12 years వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 400 రూపీస్.
దీంట్లో 40, 42 కొంచెం చిన్న సైజ్ కావాలన్నా కూడా ఉంది. ఇది వచ్చేసి 42 సైజ్ లో కలర్స్, గ్రే కలర్, మనకి dark yellow colour combination, green colour combination super అయితే ఉంటాయండి. ఫ్లోరల్ డిజైన్స్ తో వచ్చేసి మీ క్వాలిటీ కూడా చాలా అంతే బాగుంటుంది. డార్క్ కలర్ కాంబినేషన్స్ లో నావీ బ్లూ కలర్ ఉంది, రెడ్ ఉంది, బేబీ పింక్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ 42 సైజు. దీంట్లోనే 40 కూడా ఉంది కావాలి అంటే. రెడ్ కలరు. మీరు ఇంట్లో ఉండి సమ్మర్ లో బయటికి ఎక్కడికి వెళ్లకుండా హ్యాపీగా ఇంట్లో ఉండి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చండి. మేమైతే ఆ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అందరూ అయితే ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోండి. మనకి ఇది వచ్చేసి ఆనియన్ షేడ్ లో వస్తుంది. దీంట్లో కూడా 42 సైజ్ అన్నమాట. ఈ సమ్మర్ లో బయటికి వెళ్ళి మీరు ఎండలో తిరిగే పని లేకుండా హ్యాపీగా ఇంట్లో ఉండి మనం పర్చేస్ చేసేసుకోవచ్చు. మనం రీజనబుల్ ప్రైస్ తోటి అయితే ఇస్తున్నాము, ఓన్లీ 400 రూపీస్. ఇవన్నీ కూడా మనకు వచ్చేసి 40 సైజ్ లో అండి. ఇది వచ్చేసి కనకంబరంకి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, red colour, green colour combination, red కి navy blue colour combination, dark రాణి పింక్, గ్రీన్ కలర్, లైట్ మెరూన్ రంగు. ఇది వచ్చేసి navy blue colour, red colour. మీకు ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే కంపల్సరీగా SV trends channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.